అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 14వ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి ఉద్యోగ విషయంలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ధనలాభం కలదు. ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. బాధ్యతలు పెరిగిన ఒత్తిడి తగ్గుతుంది. మీకున్నటువంటి సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు శ్రద్ధగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అవసరానికి సహాయ సహకారాలు అందిన అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగ విషయంలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొని ప్రశంసలు అందుకుంటారు. కీలక పనుల్లో జాప్యం తొలగున. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు తప్పనిసరి. ఉత్తమ ఫలితాన్ని ఏర్పరుస్తాయి. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. అభివృద్ధి కోసమే అనుకూలత ఏర్పడుతుంది. మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవ్వరినీ అతిగా విశ్వసించవద్దు. వ్యాపారంలో ప్రణాళికాబద్ధంగా పనిచేసి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక విజయాలను అందుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. తోటివారితో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. సానుకూల పరిస్థితులు ఏర్పడిన ధనలాభం ఏర్పడుతుంది. వివాదాలలో తలదూర్చవద్దు. మీ యొక్క రంగాలలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అనూహ్యమైనటువంటి లాభాలను ఏర్పరుస్తాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు.
సమయానుకూలంగా నిర్ణయాలను తీసుకుంటారు. శత్రువులు మీపై విజయాన్ని సాధిస్తారు. కొన్నిసార్లు నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టి ఉంచుకుంటారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలకు జాగ్రత్త వహిస్తారు. కొన్ని పరిస్థితుల్లో మీకు అనుకూలత ఏర్పరుస్తాయి. గిట్టిన వారి మాటలు విని ఇబ్బంది పడకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ కార్యక్రమాలు జరుగున, తలచిన పనులన్నీ నెరవేరును. ఉద్యోగ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. ఆర్థిక పరంగా శుభ సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. ఏది అనుకుంటే అది జరుగుతుంది. కీలక వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. వ్యాపారంలో విజయాలు ఏర్పడిన వ్యాపారాన్ని పలు విధాలుగా విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో గడుపుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు ఏర్పడడం, వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా చేసే పనులు ఫలిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం, ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. కుటుంబ వ్యవహారాలలో శుభవార్తలను అందుకుంటారు. సంతోషకరమైనటువంటి వార్తల్లో కాలాన్ని గడుపుతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కీలక సమయాలలో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. గెట్టిన వారి మాటలను పట్టించుకోవద్దు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం, ఆత్మీయులతో కీలక విషయాల గురించి చర్చిస్తారు. బంధుమిత్రుల సహాయంతో సహకారం అందుతుంది. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను కుదుర్చుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి అధికారుల సహాయంతో బయటపడతారు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. మిత్రులతో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న దాన్ని సాధిస్తారు.
స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.